మెగా ఇంట గారాల కోడలు ఉపాసన అనటంలో అతిశయోక్తి లేదు. ఆమె ఏదో అపోలో హాస్పిటల్స్ అధినేత అని ఈ మాట మనం అనలేము. ఉపాసన RamCharanని పెళ్లి చేసుకున్నప్పుడు ఇదేమిటి ఈమె ఇలా ఉంది అన్న మాట వాస్తవమే. కానీ ఇప్పుడు ఉపాసన తప్ప వేరెవరు ఆ ఇంటి కోడలుగా ఉండకూడదు అనేది ఇప్పటి మాట. అన్ని వేల కోట్ల అధిపతి అయినా ఆ గర్వం ఒకంత కూడా కనిపించదు ఉపాసనలో. అత్తమామల దగ్గర నుంచి అయినా, నాన్నమ్మ అదేనండి Chiranjeevi తల్లిగారు అంజలీదేవి దగ్గర అయినా సరే, ఆడపడుచుల దగ్గర అయినా సరే ఇట్టే ఒదిగిపోతుంది ఉపాసన. ఇలాంటి కోడలే కదా ఎవరికైనా కావాలి అన్నట్లుగా ఉంటుంది ఆమె. రీసెంట్గా ఉపాసన ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో యాంకర్ ఒక ప్రశ్న అడిగారు తనని. మేడం, మీ ఇంట్లో ఇంతమంది హీరోలు, సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు ఉన్నారు కదా, కానీ ఒకే అకేషన్ వచ్చినా, అవి ఎన్ని అకేషన్స్ అయినా, ఎన్ని సందర్భాలైనా అన్నీ అందరూ ఆనందంగా కలిసి జరుపుకుంటుంటారు. ఇది ఎలా సాధ్యం అని అడిగిన ప్రశ్నకు ఉపాసన చాలా హుందాగా సమాధానమిచ్చింది. అయ్యో, మా ఫ్యామిలీకి దిష్టి పెట్టవద్దు అంటూ నవ్వేసింది. మామయ్య గారి దగ్గర నుండి అందరికీ హార్డ్ వర్క్ అలవాటైంది. మా ఇంట్లో అందరూ హార్డ్ వర్క్ చేసి పైకొచ్చిన వారే. ఆపై చాలా డిసిప్లైన్గా కూడా ఉంటారు. ఆ పైన దేవుని ఆశీస్సులు కూడా తోడయ్యాయి. ఏమైనా చిన్న అరమరికలు వచ్చినా అది మామయ్య గారి చొరవతో ఇట్టే పోతాయి. అందరూ ఆనందంగా కలిసి ఉంటే కదా అది ఆరోగ్యమైన కుటుంబం అంటూ చెప్పుకొచ్చింది ఉపాసన. నిజమే కదా.
ఎన్నో అందమైన కుటుంబాల్లో మెగా ఫ్యామిలీ ఒకటి అని చెప్పడంలో అతిశయోక్తి లేదు కదా.